Welcome back to Mani Sreemani channel. ఇవాళ కవిత స్టైల్లో పప్పుచారు ఎలానో చూద్దాం. ఫస్ట్ ఏం చేయాలి చెప్పొదినా?
మిరపకాయలు వేసుకోవాలి, ఒట్టి మిరపకాయలు. ఒట్టి మిరపకాయలు వేసుకున్నాక ధనియాలు వేసుకోవాలి. మేమైతే ఇట్నే వేసుకుంటాం. కొంతమంది మిరపకాయల పొడి, ధనియాల పొడి, తెల్లగడ్డలు కనుక ఒలిచి వేయాలి. ఈ వేసేటప్పుడు చూపించలే. మంది ధనియాల పొడి, మిరపకాయల పొడి కూడా వేసుకుంటారు. అంటే ఇంకా టౌన్లో వాళ్ళకు రోళ్ళు అవి లేని వాళ్ళు ఇంకా ఆ పనే చేస్తారు. రోళ్ళు ఉంటే ఇటు దంచి వేసుకోండి, బాగుంటుంది. పప్పుచారు, చికెను,
ఆలూ ఫ్రై,
కోసగడ్డ తాలింపు, చికెను, ఉల్లగడ్డ తాలింపు, కాకరకాయ నుంచి వచ్చి ఊరగాయ, నిమ్మకాయ ఊరగాయ, పప్పుచారు బాగుంటుంది. మామిడికాయ కన్నా మామిడికాయ మెంతిపప్పు బాగుండేది.
అవును,
నిమ్మకాయకి పప్పుచారుకు బాగుంటుంది. చూడండి ఆ రెండు మర్చిపోయినా, ముఖ్యంగా ఈ చింతపండు కారము, పప్పుచారు, వడియాలు బాగుంటాయి. శనక్కాయల పొడి పప్పుచారు కూడా బాగుంటుంది కలుపుకుంటే.
బాగుంది.
ఇంకా చూడండి ఒకసారి తెల్లగడ్డలు ఇటు తోకలు ఒలిచి వేసుకోవాలా. నేనైతే తోకలు ఒలుచుకుంటా, టేస్ట్ ఉంటుంది. ఇదండి. ఇంకా తిరువాతకు వేసుకునేటప్పుడు ఉల్లిపాయ కొని కట్ చేసి పెట్టుకొని తిరువాతకు వేసుకోవాలా, బాగుంటాయి. మళ్ళా కరివేపాకు వేసుకొని తిరువాతలో లాస్ట్లో దింపుకునే ముందు కొత్తిమీర వేసుకోవాలి, బాగుంటుంది.
బాగుంటుంది. నేను చేసే పప్పుచారు వేరు, మా వదిన చేసే పప్పుచారు వేరు. సో ఈమె స్టైల్లో పప్పుచారు చూద్దాం.
రసం పొడి కనుక వేసుకుంటాం.
అదే ఇప్పుడు చూస్తున్నాము, చూద్దాం కాదు చూస్తున్నాం ఆల్రెడీ.
మామూలుగా అంగట్లోటి కాదు, కొన్ని వేసుకోవాలి పప్పుచారు కాబట్టి రెండు. మళ్ళీ ఈ టమాటా పండ్లు వేసుకోవాలి. ఈ రెండే ఉడక ఉడకబెట్టుకోవాల్సింది. మళ్ళీ అది ఇది
ఇప్పుడు దంచిన మసాలా
మళ్ళీ వేచ్చ
కడుక్కోవాలనా?
రెండుసార్లు కడుక్కుని కరివేపాకు కడిగేసుకుని మళ్ళీ వచ్చేసి పసుపు
వెయ్యి పసుపు.
కొంచెమే వేసుకునేది పసుపు, ఎందుకంటే ఈ టమాటాలు వేసింది అందుకు కలర్ వస్తుంది. చూడండి,
ఓకే.
మొత్తంగా దంచుకోవద్దు, బాగుండదు.
కొద్దిగా ఒక్కలు ఒక్కలు.
ఇట్టయితే కొద్దిగా ఒక చూడు కొన్ని నీళ్ళు పోసి నీళ్ళు పోసిన తర్వాత
ఆ, మూత పెట్టి ఆ, గ్యాస్ పైన పెట్టి.
గ్యాస్ పైన పెట్టుకోవాలా.
ఉమ్,
చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని
ఉమ్,
నాలుగు విజిల్లు వచ్చినాక తీసుకోవాలి.
ఉమ్.
అంటే కొన్ని బ్యాళ్ళు మెత్తగా ఉడికిపోతాయి రెండు విజిల్లకే. ఈ కాబట్టి నాలుగు కానీ ఐదు కానీ రావాలి.
అవును. ఓకే.
మనము తడుపుకునే బ్యాళ్ళు బాగా రుచి ఉంటుంది.
ఓకే. ఉమ్,
సరే, ఇది మళ్ళీ తర్వాత చూపించలే.
ఉమ్,
విజిల్లు వచ్చింది లేదు, నాలుగు ఐదు వచ్చినాయి, ఆఫ్ చేసుకున్నా.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇది మళ్ళీ ఇది విజిల్ తీసి మళ్ళీ చూపిస్తా.
ఆ, ఓకే. ఉమ్. బాగా ఉడికిపోయినాయి.
చూడండి ఎంత బాగా ఉడికినాయో,
ఉమ్,
మంచిగా ఉడికినాయి, పొగలు వచ్చండి.
ఉమ్, యా.
ముందైనా నానబెట్టుకోవచ్చు, నేనైతే నానబెట్టుకునింది తెచ్చన్నా.
ఉమ్.
ముందైనా నానబెట్టుకోవచ్చు, అప్పటికప్పుడు అప్పటికప్పటికైనా వేసుకోవచ్చు.
టైం లేనోళ్ళు అప్పటికప్పుడు అట్లయినా వేసుకోవచ్చు.
కానీ బేళ్ళలో వేస్తే బేళ్ళు ఉడకవు అనేది సపరేట్గా వేసుకుంటాం.
ఉమ్, ఓకే.
చూడండి, ఇది నేను చేతులతో వేసుకుంటున్నా.
ఉమ్. నీళ్ళు యాడ్ చేసి.
పప్పు చల్లారినాయి కాబట్టి చల్లారితే కాబట్టి చేతులతో పిసుకో, ఎందుకంటే ఇదంతా తీ ఇది ఈ తొక్కంతా ఈ తొక్క అంతా బాగుండదు.
ఏది? ఆ, ఓకే. ఆ తొక్క తీయాలి కాబట్టి. ఆ,
మళ్ళీ కావాలంటే మనం పచ్చి మళ్ళీ అన్నీ వేసుకోవచ్చు.
ఓకే. ఉమ్,
చూడండి ఎంత మెత్తంగా అయిందో.
ఉమ్,
మనం నీళ్ళు పోసుకోవాలా, మనకు కావాల్సిన వేసుకోండి. కొంతమంది చిక్కగా వేసుకుంటారు, కొంతమంది మీడియంగా వేసుకుంటారు, కొంతమంది ఇంకా చిక్కగా కావాలంటారు.
ఉమ్,
మనమైతే ఇక్కడ అంత చికెన్లే అంత పతలాలే.
ఉమ్,
వేరే గిన్నెలో వేసుకొని వంచుకొని మళ్ళీ
ఉమ్. అంటే ఆ తొక్క తీసేస్తావా నువ్వు?
ఇది తీసి ఇంక మళ్ళా
అవునులే, ఆ నీళ్ళు వంచుకొని ఆ తొక్క పడేస్తావు.
నీళ్ళు వంచుకొని తొక్క అంత పడేస్తాయి. వేరే చూడండి, పప్పుచారు తర్వాత పెట్టుకున్నాం.
ఓకే. ఉమ్. ఇక్కడ తర్వాత కోసం ఆనియన్ కట్ చేసుకున్నాను.
వేడెక్కింది, నూనె వేసుకుంటాను, కొద్దిగా నూనె వేసుకుంటాం.
ఉమ్, ఉమ్. ఓకే. ఓకే.
పప్పు గుత్తితో కొట్టుకోవచ్చు, ఇది ఇట్టు కనుక కొట్టి వేయచ్చు. తొక్కలు లేకోకుండా చీ తొక్కలు తీకోకుండా ఇటు వేయండి, ఈ విధంగా వేయండి తెల్లవాయలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవన్నీ కాగినాక వేసుకోవాలా.
ఉమ్,
మామూలుగా జీలకర్ర, తర్వాత గింజలు అవన్నీ ముందు ఇవి వేసుకోవాలి.
ఉమ్,
ఇది ఇది వచ్చేసి కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలా.
ఉమ్.
ఫస్ట్ ఎర్రగడ్డలు ఇవి,
ఓకే.
మళ్ళీ తర్వాత ఇవి
ఉమ్.
అవి
కొద్దిగా.
అవి కొంచెం వేగినాక మళ్ళీ జీలకర్ర, తర్వాత గింజలు.
ఉమ్, ఉమ్.
చూడండి వేగినాయి కదా. వేగిన తర్వాత ఇది తర్వాతది ఆవాలు, జీలకర్ర అన్నీ మిక్సింగ్ ఉంటాయి, అన్నీ ఇంకా మిక్స్ ఉంటాయి కాబట్టి వేసుకోవచ్చు.
ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు.
మంచి వాసన కావాలంటే మనకు జీలకర్ర అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది అని వేసిన. నేనైతే ఈ ఈ వలుచుకోకుండానే పెడతా.
ఓకే.
చూడండి బాగా వచ్చింది. తర్వాత మళ్ళీ వచ్చేసి కొద్దిగా కరివేపాకు వేసి ఉడకనిచ్చుకోవాలి. చారు ఉడకనిచ్చుకోవాలి.
ఓకే. ఈ రసము, పప్పుచారు ఇలాంటివి ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్ వస్తాయి కదా.
చూడండి ఎక్కువ మంట పెట్టుకొని మనము కొద్దిసేపు ఉన్నాక ఒక పది నిమిషాలు కానీ పదహైదు నిమిషాలు కానీ పెట్టుకోండి. చూడండి ఎంత బాగుంది.
సాల్ట్ వేసుకోవడం మేము ముందే వేసేసుకున్నామండి, అందుకే వీడియో తీయలే.
ఉప్పు సాల్ట్ వేసుకోవచ్చు, గల్లుప్పు వేసుకోవచ్చు. ఇది కొంచెం మనం కరివేపాకు, ఎందుకంటే అది పచ్చివాసన అంటే రెండు బాగుంటాయి కాబట్టి కొంచెం వేస్తా.
కొత్తిమీర. ఓకే ఓకే
మళ్ళీ లాస్ట్లో ఇది దింపే ముందు కొంచెం వేసుకొని అంటే ఇది ఉడికిన తర్వాత మళ్ళీ రసం పొడి వేసుకోవాలి.
ఓకే.
రసం పొడి వేసుకోవాలా. నేనైతే రసం పొడి వేసుకుంటా, మామూలుగా దంచింది వేసుకున్నాం కదా ముందు. ఇది ఎందుకంటే టేస్ట్, అది సాంబార్ పొడి వేరే, అది సాంబార్ లేక మాత్రమే.
సాంబార్ పొడి అయినా వేసుకోవచ్చా? ఓకే ఓకే, అది సాంబార్లోకి కదా, ఇది పప్పుచారులోకి కాబట్టి నువ్వు కాస్త రసం పొడి వేసావు.
ఇది పప్పుచారు లేక కాబట్టి చూడు ఎంత బాగా మంచిగా వచ్చింది. కాగుతుంది. ఇట్లా కాగేటప్పుడు వేసుకోవాలా.
ఓకే, రసం పొడి వేసుకున్న తర్వాత
ఇదో లాస్ట్లో ఇది వేసుకోవాలా కొత్తిమీర.
ఓకే, ఇంకా కొత్తిమీర వేసాక ఒక పది పది నిమిషాల.
ఒక పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఒక్క నిమిషం చాలు అంతే. కాగినాక ఆఫ్ చేసుకోవాలి అంతే.
ఓకే, అంతేనండి మన పప్పుచారు రెడీ. అది కూడా కవిత స్టైల్లో పప్పుచారు.
అంటే కొంచెం లైక్ చేయండి.
ఉండు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం లైక్ చేయండి, మా షేర్ చేయండి.
షేర్,
మా వదినే బాగా వంటలు చూస్తానని మేము కూడా బాగా చేస్తాము. మీరు చేసుకునే సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
మా వంటలు కూడా ఒకసారి చూడండి.
Thanks for watching Anu. Thanks for watching చెప్పు.
Thanks for watching.
Okay.